భలే వాన పడుతుంది. Hello guys.
దాంట్లో చూడు, అది పైప్ పోయింది. ఆ? పైన ఉంది రేయ్. పైప్ పెట్టి నీళ్ళు మారు.
బండి వచ్చిందా?
ఉం? ఏమైంది? బయట తీసుకుపోయి పెట్టు.
ఇట్లా గేట్ దిద్దురా.
తొందరగా. తినేసి బాగా పనుకొని చల్లగా ఫ్యాన్ గాలికే. ఆ?
ఇప్పుడు తిన్ను రెండు.
తిండి అంతే తిండికి.
చూడండి, ఇల్లు శుభ్రంగా ఫ్యాన్ వేసుకొని హాయిగా కింద టైల్స్ మీద బాగా పనుకొని నిద్రపోతున్నారు.
వీడియో కాల్ చేసినారు, వీడియో కాల్ చేసినారు, చూపిస్తున్నారు.
చూడు ఫ్యాన్ చూడు అంత చల్లగా గాలి తాగుతుందో బాగా. చూసారా మీరు? చూడండి
ఉండే
చూడండి చూడండి
తీసుకో.
చూడండి, ఆమె ఇంకా చూడండి, ఇంకా సొక్క ఆడిని కూర్చొని సొక్క జరుగుతుంది.
ఊతిగానా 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 వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూస్తున్నారు, వాళ్ళు చూపిస్తున్నారు.
ఏం పేరు అమ్మ నీ పేరు? నీ పేరు ఏం పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
చూపి నాకు తెలుసు,
మమత అండి పేరు.
చూపిస్తున్నా,
పని మాత్రం బాగా చేస్తుంది, ఎక్సలెంట్గా పెరియాల మాదిరిగా చేస్తుంది.
చూపేనా వాళ్ళతో మాట్లాడుతున్నా, చూపి
సిపి నేను
నేను మాట్లాడుతున్నా బాగా.
అది ఆమె చూడండి. ఇదిగోండి మేము చేసే పని ఇదంతా తర్లాగాల. ఈ పక్క చూడండి, ఇదంతా ఇది వాటర్ కుర్పు చేసి ఇది లీక్ అవుతుందని దీని మీద వాటర్ కుర్పేసి స్లోప్ వేసినాము. ఈ పక్క నుంచి స్లోప్ ఇట్లాగి దీంట్లో కలిపేసి వాటర్ దీని మీదకి వెళ్ళిపోవాలన్నమాట. సరే నేను ఉంటా, టైం అయింది, పనికి పనిలేక అయితే దిగాలి. ఇదే మా పని. లేయలేదు ఇంకా, ఇంక ఇప్పుడు లేస్తుంది ఆమె చూడండి చూడండి ఇప్పుడు చూడండి నిద్ర మొఖం చూడండి. బాగా తినింది, తెచ్చుకున్నది ఏదో చికెను మటను.
చికెన్ మటన్ తెచ్చి తింటున్నా.
తినలా చికెన్? ఏం తిన్నావు? మధ్యాహ్నం ఎవరైనా సాంబార్ తింటారా?
ఆ సాంబారే,
అదేంది అది?
ఇదేం లేదు.
ఏం లేదంటే అదేంది పొట్ల మీద అంత ఇట్ట అట్టు తిప్పుతా ఉన్నావు. చూడండి చూడండి ముఖం చూడండి, ఎడన్నా చూసారేమో ముఖం ఉంది, ముఖాన్ని చూడండి.
అట్లా చూసినావు చూసినావు
ఇదిగో ముఖం చూడండి, చేతులు ఏం చేస్తాను చూడండి,
అరే
అది ఏం చేస్తుంది వేసింది చూడండి నోట్లో. మీ ఇంట్లో అందరికి తెలుసా ఇది వేసుకునేది? మీ ఇంట్లో తెలుసు అదే వేసుకునేది?
మా ఇంట్లో అందరూ దోడ వేసుకో, నేనే వేసుకుంటున్నా.
మీ ఇంట్లో అందరికి తెలుసా వేసుకుంటున్నానే?
నేను ఇది చేపిస్తా మీ ఇంట్లో వచ్చి ఇది వేసుకుంటున్నావు.
అది వేసుకుంటున్నానే దానికి తెలిసిపోతే వాళ్ళు చూపిస్తారు, వీడియో కాల్ చేసినారు.
అందరికీ తెలుసు.
నువ్వు వేసుకోవా మమత?
మళ్ళీ వేసుకుంటున్నాను.
వేసుకోవా? వేసుకో.
సాపు గుబ్బిస్తా కొన్ని.
ఈ ఇంకో ఇంకొక ఇంకోటి ఓపెన్ చేయి, అదే ప్యాకెట్.
నాకు అక్కడ సాపులు ఇక్కడ కొన్ని మెత్తెత్తా.
పచాస్ టకా నిర్మా పచాస్ కానీ ఇంకా
సరే ఇంక కలపండి ఇది, ఇంక ఇది తిరగేయండి, నీళ్ళు చల్లి తిరగేయండి.
పని చేసుకుంటున్నామని మా పేర్లు చెప్పాలా, మా ఊరు చెప్పాలా?
మీ పేరు చెప్పు, మీ పేర్లు చెప్పండి, మీ పేర్లు. మా నీ పేరు ఏం పేరా ఆంటీ?
నా పేరు ఏంటి?
నీ పేరు ఏమేమి పెట్టలేదా? ఆమె పేరు వచ్చేసి దోర, నాకు తెలుసులే, నేనే చెప్తా చూడండి. ఏం పేరు వచ్చేసి మమత. మీ ఊరు వచ్చి ఇలా ఊరు వచ్చి ఒడిశా అండి, ఒడిశా, ఒడిశా అనమాట. తెలుగు కొంచెం కొంచెం ఒడిశా భాష మాట్లాడతారు. మా కాడికి పనికి వచ్చారనమాట వీళ్ళు ఇవాళ, మాధవరం మనల్లో ఉంటారు. సో ఇదంతా తరలాగేసి ఇంక మేమైతే బయలుదేరాల.